Self invoicing under G S T. C G S T యాక్ట్లో section thirty one subsection three clause F ఏం చెప్తుందంటే, ఎవరైనా రిజిస్టర్డ్ పర్సన్ అన్రిజిస్టర్డ్ పర్సన్ దగ్గర నుంచి సర్వీసెస్ కానీ గూడ్స్ కానీ కొనుక్కున్న పక్షంలో ఖచ్చితంగా వాళ్ళు సెల్ఫ్ ఇన్వాయిస్ రేస్ చేయాలి. అది కూడా ఎప్పుడు? ఆ కొనుక్కున్నటువంటి సర్వీసెస్ కానీ గూడ్స్ మీద కానీ ఈ యొక్క రిసిపియంట్, రిజిస్టర్డ్ రిసిపియంట్ రివర్స్ ఛార్జ్లో ట్యాక్స్ కట్టాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు. అది point number one. Point number two, ఈ సెల్ఫ్ ఇన్వాయిస్ అనేది మనం కాలపరిమితి ఏమన్నా ఉందా? రూల్ నెంబర్ ఫార్టీ సెవెన్ ఏలో ఏం చెప్పారు అంటే, మీరు కనుక అన్రిజిస్టర్డ్ పర్సన్ నుంచి రిజిస్టర్డ్ పర్సన్ గూడ్స్ కానీ సర్వీసెస్ కానీ ప్రొక్యూర్ చేసినప్పుడు రివర్స్ ఛార్జ్ మెకానిజంలో ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి ఉంటే ఆ గూడ్స్ కానీ సర్వీసెస్ కానీ పొందినటువంటి ముప్పై రోజుల లోపల సెల్ఫ్ ఇన్వాయిస్ రేస్ చేయాలి. ఒక నెలలో రేస్ చేసినటువంటి సెల్ఫ్ ఇన్వాయిసెస్ అన్నింటినీ కూడా జిఎస్టీఆర్ వన్లో టేబుల్ నెంబర్ థర్టీన్లో పాయింట్ నెంబర్ టూలో రాయాలి. అలాగే మనం ఆల్రెడీ ఇప్పుడు జిఎస్టీఆర్ త్రీ బిలో రివర్స్ ఛార్జ్ mechanism liability ఏమో టేబుల్ నెంబర్ త్రీ పాయింట్ వన్లో చెప్తున్నాము. అలాగే మనం కనుక ఆ కట్టినటువంటి రివర్స్ ఛార్జ్ని కనుక మనకి ఇన్పుట్ తీసుకునేటారంటే అర్హత ఉంటే కనుక టేబుల్ నెంబర్ ఫోర్లో అది మెన్షన్ చేస్తున్నాం ఎలిజిబుల్ ఐటీసీ కింద. ఇది నార్మల్గానే కంటిన్యూ అవుతుంది. అయితే ఈ రివర్స్ ఛార్జ్ మెకానిజం అప్లై అయ్యేటువంటి సెల్ఫ్ ఇన్వాయిసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ ఇన్వాయిసెస్ చేయాలా అక్కర్లేదా? అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ supplier unregistered person, so e invoice అనేది అప్లై కాదు. రూల్ నెంబర్ థర్టీ సిక్స్లో ఏం చెప్పారు అంటే, ఒకవేళ ఎవరైనా రిజిస్టర్డ్ పర్సను ఆర్సీఎం కట్టాల్సిన పరిస్థితి ఉంది, అలాగే అన్రిజిస్టర్డ్ పర్సన్స్ దగ్గర నుంచి అతను తీసుకున్నటువంటి గూడ్స్ సర్వీసెస్కి ఆర్సీఎం కట్టాలి అన్నప్పుడు అతను కనుక ఆ కట్టిన ఆర్సీఎంని ఐటీసీ కింద అవైల్ చేయాలి అంటే ఖచ్చితంగా సెల్ఫ్ ఇన్వాయిస్ ఉండాలి, అలాగే ఆ ఆర్సీఎం ట్యాక్స్ కట్టి ఉండాలి. ఈ రెండు కండిషన్లు సాటిస్ఫై అయితేనే ఆ కట్టినటువంటి ఆర్సీఎం ట్యాక్స్ వీళ్ళకి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కిందకు వస్తుంది. అలాగే సిక్స్టీన్ సబ్సెక్షన్ ఫోర్లో ఫైనాన్షియల్ ఇయర్ అనేటువంటి పదం వాడటం జరిగింది. ఆ ఫైనాన్షియల్ ఇయర్ మనకి ఈ యొక్క సెల్ఫ్ ఇన్వాయిస్ ఏ సంవత్సరం అయితే రైజ్ చేశారో ఆ సంవత్సరాన్ని మాత్రమే మనం ఫైనాన్షియల్ ఇయర్ కింద పరిగణలోకి తీసుకోవాలి. ఒకవేళ కనుక ఈ యొక్క సెల్ఫ్ ఇన్వాయిస్ రేస్ చేయకపోతే సెక్షన్ వన్ ట్వంటీ టూ ప్రకారం పెనాల్టీ పడేందుకు అవకాశం ఉంది. అది C G S T twenty five thousand, S G S T twenty five thousand. సకాలంలో సెల్ఫ్ ఇన్వాయిస్ ఇవ్వకుండా అలాగే ట్యాక్స్ కట్టకుండా ఉన్నమాట అయితే ఆర్సీఎం ఎయిటీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ పట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే రూల్ నెంబర్ థర్టీ సిక్స్ సాకు చూపించి మీరు సెల్ఫ్ ఇన్వాయిస్ రైజ్ చేయలేదు కాబట్టి మీకు ఆ ఐటీసీ ఇవ్వము అనేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు కనుక అన్రిజిస్టర్డ్ పర్సన్ నుంచి గూడ్స్ కానీ సర్వీసెస్ కానీ కొనుక్కొని దాని మీద రివర్స్ ఛార్జ్ కట్టాల్సిన పరిస్థితి కనుక ఉంటే ఖచ్చితంగా మీరు సెల్ఫ్ ఇన్వాయిస్ రైజ్ చేయాలి. ఆ మంత్లో రైజ్ చేసిన సెల్ఫ్ ఇన్వాయిసెస్ డీటెయిల్స్ మీరు నెంబర్ ఆఫ్ సెల్ఫ్ ఇన్వాయిసెస్ అనేది table number thirteen point number two G S T R వన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయాలి.